ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ శివమహాపురాణమునందలి విద్యేశ్వర సంహిత అనేటువంటి సంహిత నందు ఉన్న 21 అధ్యాయముల వరకు మనం పూర్తిగా చేసుకున్నాం. పార్థివలింగ పూజా మహాత్యము, పార్థివలింగ పూజా విధి, పార్థివలింగ మహిమ అనేటువంటి మూడు అంశములతోటి నిన్నటి వరకు పరిపుష్టం చేసుకుని భగవంతుడి యొక్క అనేక విశేషములను మనం తెలుసుకుంటూ ముందరకు వెడుతున్నాం. అందులో భాగంగా ఇవాళ 22వ అధ్యాయం శివుడికి ఏ నైవేద్యం పెట్టాలి, నైవేద్యం శివ నైవేద్యం అనేటువంటి అంశం మీద మనం 22వ అధ్యాయంలో ప్రవర్తిస్తున్నాం, అందులో తెలుసుకుంటున్నాం. ధ్యాయే నిత్యం మహేశం రజతగిరి నిభం చారు చంద్రావతంసం రత్నకల్పోజ్వలాంగం పరశు మృగవరాభీతిహస్తం ప్రసన్నం పద్మాసీనం సమాంతాత్ స్థితమమరగణైః వ్యాఘ్రకృత్తిం వసానం విశ్వాద్యం విశ్వబీజం నిఖిల భయహరం పంచవక్త్రం త్రినేత్రం. హర హర మహాదేవ శంభో శంకర. ఋషయ ఊచుహు. ఆ సత్రాయాగం చేస్తున్నటువంటి ప్రయాగ తీర్థంలో ఋషీశ్వరులు అడుగుతున్నారు. అగ్రాహ్యం శివ నైవేద్యమితి పూర్వం శృతం వచః బ్రూహి తన్నిర్ణయం బిల్వ మాహాత్మ్యమపి సన్మునే. ఋషీశ్వరులు ఈ విధంగా అడుగుతున్నారు. శివ నైవేద్యము స్వీకరించరాదని పూర్వము విని ఉంటిమి, దాని నిర్ణయమును చెప్పుము. ఓ గొప్ప మహర్షి, బిల్వమహిమను కూడా చెప్పుము. అయ్యా ఓ సూత మహాముని, శివుడు గుళ్ళో నైవేద్యం తీసుకోకూడదని అంటారు, దాని గురించి పూర్తిగా తెలియచేయండి. అలాగే బిల్వ వృక్షం యొక్క మహిమను కూడా తెలియచెప్పండి అన్నారు. ఇప్పటికీ కూడా అనుమానమే, శివాలయం నుంచి ప్రసాదం తెచ్చుకోవచ్చా తెచ్చుకోకూడదు. ఇప్పుడు ఇవాళ రేపు తెచ్చుకుంటున్నారు, బోళ్ళు అరటిబళ్ళు, కొబ్బరి చిప్పలు ఇవన్నీ తెచ్చుకుంటున్నారు. ఇదివరకు వాళ్ళు తెచ్చుకునేవారు కాదు. పువ్వులు కూడా అక్కడ నంది మీద పెట్టి వచ్చేస్తారు, పువ్వులు ఇచ్చినా కూడా. కాబట్టి అప్పుడు సూత మహాముని ఈ విధంగా అడుగుతున్నాడు. శృణుధ్వం మునయః సర్వే సావధానతయాధునా సర్వం వదామి సంప్రీత్యా ధన్యాయూయం శివవ్రతాః. సూత మహాముని ఈ విధముగా చెప్పుచున్నాడు. ఓ మునీశ్వరులారా, మీరందరూ ఇప్పుడు సావధానముగా వినుడు, సర్వమును ప్రేమతో చెప్పెదను. శివవ్రతులకు మీరు ధన్యులు. మీకు అంతా కూడా నేను ఎంతో ప్రేమతోటి తెలియచేస్తాను. మీరందరూ శివవ్రతులు అయి ఉండడం వలన మిక్కిలి ధన్యులై ఉన్నారు. శివభక్తి శుచి శుద్ధ సద్వ్రతీ దృఢ నిశ్చయ భక్తయే శివ నైవేద్యం త్యజేద్ అగ్రాహ్య భావనాం.
నాయనలారా, బాహ్యమందు అంతరమందు శుచి గలవాడు, దృఢ నిశ్చయము దృఢవ్రతము గలవాడు అగు భక్తుడు తీసుకోరాదోమో అను భావనను వీడి శివ నైవేద్యమును భక్షించవలెను. అది ఖరాఖండిగా చెప్పేశారు. నైవేద్యం తీసుకోవచ్చా? తీసుకోకూడదు. అసలు నాకు తెలిసి ఏమిటంటే, భగవంతుడు యొక్క ఏది మనం మన సొంతంగా తీసుకోకూడదు. మన స్వార్థానికి మనం మన మనుగడకు తీసుకోకూడదు. దేవుడికి అనేక అలంకారాలు ఉంటాయి, అనేక భూములు ఉంటాయి, అనేక ఆస్తులు ఉంటాయి, రత్నాలు, వజ్రాలు, వైఢూర్యాలతో కూడిన అలంకారాలు ఉంటాయి. అలాంటివి ఏవి ముట్టుకోకూడదు. అలాంటివంటివన్నీ ముట్టుకోకూడదు. కాబట్టి ప్రసాదము అనేటువంటి పదార్థం ఊరికే తినేసేసి అక్కడే ఉండి ఇంకక్కడే భోజనాలు చేస్తూ అలా ఉంటారేమో, అవి కూడా ముట్టుకోవద్దని చెప్పారు. అది అందుకే మనం ముఖ్యంగా శివాలయంలో ఏ వస్తువు తీసుకోవద్దని చెప్పడానికి ఆ స్వార్థ భావన రాకుండా ఉంటుందని. ఇప్పుడు గుళ్ళు లింగాన్ని మన మింగేసే వాళ్ళు చాలామంది ఉన్నారనుకోండి, కానీ ఈ నియమము దాని వలన వచ్చినటువంటిదని నేను అనుకుంటున్నాను. అయ్యో, శివంలో తీర్థం ఆ యొక్క ఇది విభూతి తప్ప ఇంకేది తీసుకోకూడదు అనేటువంటి నియమం చాలా చోట్ల పాటిస్తూ ఉంటారు. కాబట్టి ఆ ఆస్తులు అవి వాటి పట్ల కూడా శివ భగవంతుడికే ఇది అర్పించాలి. సమాజానికి చెందుతుంది గుడి కాబట్టి భగవంతుడి పేరుతో ఉన్న ఆస్తుల్లో నుంచి వచ్చేటువంటి ఆదాయాలు కానీ, భగవంతుడికి ఉన్నటువంటి అలంకార రూపకములైన విలువైన వస్తువులు కానీ, ఇతరత్ర సామాగ్రి కానీ సమస్తము కూడా భగవంతుడిది భగవంతుడికే చెందాలి, ఎవ్వరూ మానవ మాత్రులు ముట్టుకోకూడదు అనే నియమం కోసం చేశారు. ఇప్పుడు భగవంతుడి పేరుతో అంతా ఆ యొక్క అధికారులు బాగుపడుతున్నారు, దేవుడు అలాగే ఉంటున్నాడు, చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఎటువంటి భక్తులందరూ, శివభక్తులందరూ ఎలాంటి వాళ్ళు? బాహ్యాభ్యంతర శుచి కలిగినటువంటి వారు, దృఢ నిశ్చయము దృఢవ్రతము కలవాడు. అటువంటి శివభక్తుడు తీసుకోకూడదు అనే భావన వదిలివేయాలి. శివప్రసాదం నేను తీసుకోకూడదు అనకూడదు. వాడి ఎప్పుడు కూడా బాహ్యాభ్యంతర శుచి గలవాడే ఉన్నాడు కాబట్టి, దృఢ నిశ్చయం కలవాడు ఉన్నాడు కాబట్టి, దృఢవ్రతము కలవాడు కాబట్టి శివ నైవేద్యము తీసుకొనవచ్చును. శివ నైవేద్యమును దృష్ట్వాపి శివ నైవేద్యం యాంతి పాపాని దూరతః భుక్తేతు శివ నైవేద్యే పుణ్యాన్యాయంతి కోటి సహా. శివ నైవేద్యమును చూచినంతనే పాపములు దూరముగా తొలుగును. శివ నైవేద్యమును భక్షించినచో కోటి పుణ్యములు లభించును. భగవంతుడి యొక్క ప్రసాదమును దృఢచిత్తుడై దృఢవ్రతము కలిగినటువంటి వాడై బాహ్యాభ్యంతర శుచి కలవాడై ఉన్నటువంటి వాడు చక్కగా ఎంతో పుణ్యాన్ని సంపాదిస్తాడు.
వాడి పాపములన్నీ దూరంగా తొలగిపోతాయి. అలం యాగసహస్రేణాప్యలం యాగార్బుధైరపి భక్తితే శివ నైవేద్యే శివ సాయుజ్యమవాప్నుయాత్. వేలాది లక్షలాది యాగములు చేయ పని లేదు, శివ నైవేద్యమును భక్షించిన శివ సాయుజ్యమును పొందును. అది పరమభక్తితో పరమాత్ముడి దగ్గర నిలబడి దృఢమైనటువంటి చిత్తముతో, దృఢమైనటువంటి వ్రతముతో, బాహ్యాభ్యంతర శుచి కలిగినటువంటి వాడై పరమేశ్వరుడు యొక్క ప్రసాదము తీసుకున్నటువంటి వాడు శివ సాయుజ్యమును పొందుతాడు. పైగా యద్గృహే శివ నైవేద్యం ప్రచారోపి ప్రజాయతే తద్గృహం పావనం సర్వం అన్య పావన కారణం. ఏ గృహములో శివ నైవేద్యము భక్షించి ఇతరులకు ఇచ్చేదరో ఆ ఇల్లు పవిత్రమగును. ఇంటిలోని వారిని, ఇంటికి వచ్చిన వారిని పవిత్రం చేయను. మహానుభావులు ఉంటారు, రోజు నిత్యము లింగార్చన చేసేవాళ్ళు ఉంటారు. లింగార్చన చేసేవాడు యథావిధిగా గాయత్రి చేస్తాడు, బ్రహ్మయజ్ఞం చేస్తాడు, పితృతర్పణం చేస్తాడు, తన రోజు ఉండే విధులు చేసి అలాగ శివలింగ పూజ కూడా చేసేటువంటి వాడు ఇచ్చేటువంటి ప్రసాదం పరమ పవిత్రం చేస్తుంది. ఆ ఇంట్లో వాళ్ళని, బయట వాళ్ళని కూడా, ఇంటికి వచ్చిన వారిని కూడా చేస్తుంది. ఆగతం శివ నైవేద్యం గృహే త్వా శిరసా ముదా భక్షణీయం ప్రయత్నేన శివస్మరణ పూర్వకం. శివస్మరణ పూర్వకం భక్తుడు తనకు లభించిన నైవేద్యమును ఆనందముతో వినయముగా స్వీకరించి శివుని స్మరిస్తూ శ్రద్ధగా పూజ భక్షించవలను. ఆ ఇచ్చినటువంటి ప్రసాదాన్ని పరమేశ్వరుని యొక్క నామము చేసుకుంటూ ఆహా శివాయ నమః శివాయ నమః నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ అనుకుంటూ ఆ ప్రసాదాన్ని తీసుకోవాలి. హర హర మహాదేవ శంభో శంకర శూలపాణి అని చెప్పేసి చెప్పుకుంటూ చేయాలి, శ్రద్ధగా భక్షించవలను. పైగా శివ నైవేద్యం లభించినప్పుడు మరి ఒకప్పుడు తీసుకొనవచ్చుననే భావనతో ఆలస్యము చేసిన మానవుడు తప్పక పాపమును పొందును. కాబట్టి నైవేద్యాన్ని తూష్ణీభావంతో చూడకూడదు, చులకనగా చూడకూడదు, వెంటనే సంగ్రహించాలి. తర్వాత తీసుకుందాంలే ఆ పక్కన పెట్టేసి దాన్ని వదిలేసి అది ఎండిపోయాక బయటపడేసి ఇలాంటి పనులు చేయకూడదు. తినగలిగితే తీసుకోండి, తినగలలేకపోతే కళ్ళకి దండం పెట్టుకుని ఒక మెతుకు నోట్లో వేసుకుని మిగిలింది వేరే వాళ్ళకి ఇచ్చేయండి, అయితే అక్కడ తీసుకోవడం మానేయండి. పైగా నా యస్య శివ నైవేద్య గ్రహాణేచ్ఛా ప్రజాయతే స పాపిష్ఠో గరిష్ట స్యాన్నరకం యత్యాపి ధ్రువం. శివ నైవేద్యమును తీసుకొనవలను అనే కోరిక ఎవనికి ఉండదో వాడు మహాపాపి అయి నిశ్చయంగా నరకమును పొందును. మాకు ప్రసాదం వద్దు, మాకు ప్రసాదం వద్దు, వాళ్ళ కర్మ.
మేము ప్రసాదం తినం, ఏదైనా తింటాడు కానీ ప్రసాదం తినడం, మరి వాడి కర్మ అంతే. హృదయే చంద్రకాంతే చ స్వర్ణరూప్యాది నిర్మితే శివదీక్షామతా భక్తే ఏదం భక్ష్యమితీర్యతే. హృదయమునందు కానీ లేక చంద్రకాంత మాణిక్యము, బంగారము, వెండి మొదలగు వాటితో నిర్మించిన లింగము ఎందు కానీ విరాజిల్లేటువంటి శివునికి నైవేద్యం పెట్టి ఆ భక్ష్యమును శివదీక్షలోనున్న భక్తుడు భక్షించవలనని ఋషులు చెప్పుచున్నారు. ఋషులంటే వేద విధులు కాబట్టి హృదయమునందు కానీ చంద్రకాంత మాణిక్యము, బంగారము, వెండి మొదలగు వాటితో నిర్మించిన లింగములు ఎందు కానీ విరాజిల్లేటువంటి పరమశివునికి నైవేద్యం ఇచ్చి ఆ భక్ష్యమును శివదీక్షలోనున్న భక్తుడు భక్షించవలను అని ఋషిష్యులు చెప్పుచున్నారు. శివదీక్ష దీక్షాన్వితో భక్తో మహాప్రసాద సంగకం సర్వేషామపి లింగానాం నైవేద్యం భక్తయేచ్ఛుభం. శివదీక్షను పొందినటువంటి భక్తుడు మహాప్రసాదం అనబడేటువంటి శుభకరముకు అన్ని లింగముల నైవేద్యములను భక్షించవలను. అన్య దీక్షాయజాం రూణాం శివభక్తిరతాత్మనాం శృణుధ్వం నిర్ణయం ప్రీత్యా శివ నైవేద్య భక్షణే. ఇతర దీక్షలు గల మహామానవులు శివభక్తి యందు లగ్నమైన మనస్సు కలవారైనచో వారు ప్రీతితో శివ నైవేద్యమును భక్షించుట విషయములో గల నిర్ణయమును వినుడు. ఇతర దీక్షలు వేరే దీక్షలు ఏవోనే తీసుకుంటారు. గోపాల దీక్ష తీసుకున్న వాళ్ళు కొందరు, వెంకటరమణ దీక్ష తీసుకున్న వాళ్ళు కొందరు, గణేష్ దీక్ష తీసుకున్న వాళ్ళు కొందరు, అయ్యప్ప దీక్ష తీసుకునే వారు కొందరు, ఇంకా ఏవేవో ఉన్నాయనుకోండి, అవి చెప్పడం ఇష్టం లేదు. కాబట్టి ఓ ద్విజులారా, ఇతర దీక్షతలు గల మానవులు శివభక్తి యందు లగ్నమైన మనసు గలవారు అయినచో వారు ప్రీతితో శివనైవేద్యమును భక్షించుట అనే విషయములో గల నిర్ణయమును వినుడు. దీక్ష ఏదో తీసుకుని అయ్యప్ప దీక్ష తీసుకుంటాడు. పరమేశ్వరుడు అంటే ప్రీతే, వెంకటేశ్వర స్వామి అన్నా ప్రీతే, రామచంద్ర ప్రభు అన్నా ప్రీతే, ఆంజనేయ స్వామి అన్నా ప్రీతే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నా ప్రీతే, గణేశుడు అన్నా ప్రీతే, అమ్మవారన్నా ప్రీతే. కాబట్టి అయితే ఆ శివభక్తి చేత ఇతర దీక్ష వహించుచూ ఉన్నప్పటికీ కూడా ఈ ప్రసాదం విషయంలో ఇక్కడ కొన్ని విషయాలు చెప్పబోతున్నాను, అవి వినండి. సానగ్రామోద్భవే లింగే రసలింగే తథా ద్విజాః పాషాణే రాజతే స్వర్ణే సురసిద్ధి ప్రతిష్ఠితే కేసరే స్ఫాటకే రాత్నే జ్యోతిర్లింగేషు సర్వశః చాంద్రాయణ సమం ప్రోక్తం శంభోర్నైవేద్య భక్షణం. ఓ ద్విజులారా, ఓ మహామునులారా, సాలగ్రామమునందు ఉద్భవించిన లింగము, రసలింగము, శిలాలింగము, వెండిలింగము, బంగారు లింగము, దేవతల చేత మరియు సిద్ధుల చేత ప్రతిష్ఠింపచేసిన లింగములు అన్ని జ్యోతిర్లింగములు అని వాటి యందు విరాజిల్లేటువంటి శైవన నైవేద్యమును భక్షించిన భక్తులకు చాంద్రాయణ వ్రతము చేసిన ఫలము లభించును. అంటే ఇతర దీక్షలు వహించిన వారు కూడా ఈ రకములైనటువంటి శివపూజ జరిగిన చోట ఆ యొక్క భక్షణము చేసినట్టయితే భక్తితో వారికి చాంద్రాయణ వ్రతము చేసినటువంటి ఫలము లభిస్తుంది. బ్రహ్మహాపి శుచిర్భూత్వా నిర్మాల్యం యస్తు ధారయేత్ భక్షయిత్వా ద్రుతం తస్య సర్వపాపం ప్రణశ్యతి. చండాధికారో యత్రాస్తి తద్భోక్తవ్యం న మానవైః చండాధికారో నో యత్ర భోక్తవ్యం తచ్చ భక్తితః. ఓ ద్విజులారా, ఎవరైతే శుచి అయి శివుని నిర్మాల్యమును ధరించి ప్రసాదమును భక్షించునో వాడు బ్రహ్మహత్యను చేసిన వాడైనను వాని పాపమంతయు వెంటనే పూర్తిగా నశించును. కాబట్టి ఆ యొక్క ప్రసాదమును భక్షించాలి, ఆ నిర్మాల్యమును తీసుకొని తను పూసుకోవాలి, నిర్మాల్యమును ధరించాలి. పైగా చండీశ్వరుని అధికారము గల ప్రతిష్టలో మానవులు నైవేద్యమును భక్షించరాదు. చండీశ్వరాధికారము లేని దేవళములో నైవేద్యమును భక్తితో భక్షించవలను. చండీశ్వరాధికారము లేని దేవళములో నైవేద్యమును భక్తితో భక్షించవలను. చండీశ్వరుని అధికారము గల ప్రతిష్టలో మానవులు నైవేద్యమును భక్షించరాదు. నందీశ్వరుడు, చండీశ్వరుడు కాబట్టి అని చెప్పి చెప్తూ, బాణలింగే చ లౌహే చ సిద్ధ్యలింగే స్వయంభువీం ప్రతిమాసు చ సర్వాసు న చండోధికృతో భవేత్. స్నాపయిత్వా విధానేన ఏ లింగస్నపనోదకం త్రిః పిబేత్ త్రివిధం పాపం తస్యేహాసు వినశ్యతి. బాణలింగము, లోహ నిర్మిత లింగము, సిద్ధ ప్రతిష్ఠిత లింగము, స్వయంభూలింగము మరియు అన్ని రకముల శివ ప్రతిమల విషయములో చండీశ్వరునకు అధికారము ఉండదు. ఎవరైతే లింగమునకు యథావిధిగా అభిషేకమును చేసి ఆ తీర్థమును మూడుసార్లు స్వీకరించునో వాని మూడు విధముల పాపములు వెనువెంటనే నశించును. ఎటువంటి పాపములైనా నశిస్తాయి. భూలోకానికి చేసినవి, సమస్త ప్రపంచానికి చేసినవి, సమస్త దిగ్మండలమునకు చేసినటువంటివి కూడా, అంటే అధదైవీ, ఆధ్యాత్మిక, అలాగే భౌతిక, ఈ ఎటువంటి పాపములు చేసినా కూడా ద్రోహములు చేస్తారు కొంతమంది. పుస్తకాలు అవన్నీ దొంగతనంగా తీసుకుని వాటిని మార్చేసి ఇవి మేమే పై చెప్పామంటూ ఉంటారు. ఇప్పుడు ఈ చౌర్యం ప్రపంచంలో అదే ఎక్కువ నడుస్తుంది. అసలు సాహిత్యం అంతా ఎక్కడి నుంచి వచ్చింది? మానవ జాతి లేనటువంటి అనేక ప్రదేశములలో మనము ఏనాడో ఇవన్నీ కూడా తెలుసుకున్నటువంటి సనాతన ధర్మంలో ఈ జ్ఞానం వెలిసిలేనటువంటిది. తర్వాత వాళ్ళు దీనిలోంచి చౌర్యం చేసి ఇక్కడ నుంచి ప్రతిష్ఠితమైనటువంటి మహాపండితులను తీసుకెళ్లి భాష్యాలు రాసుకొని వాళ్ళవి అని ప్రచారం చేసుకుంటున్నారు. ఇది ఆధ్యాత్మిక ద్రోహం కింద వస్తుంది. కాబట్టి ఇటువంటి ద్రోహముల యొక్క పాపములు కూడా నశిస్తాయి. అగ్రాహ్యం శివ నైవేద్యం పత్రం పుష్పం ఫలం జలం సాలగ్రామశిల సంగాత్ సర్వం యాతి పవిత్రతాం. గ్రహింపదగని శివ నైవేద్యము, పత్రము, ఫలము, పుష్పము, జలము ఇత్యాది సర్వము సాలగ్రామశిల యొక్క స్పర్శ చేత పవిత్రతను పొందును. లింగోపరిచ యద్ద్రవ్యం తదగ్రాహ్యం మునీశ్వరాః సుపవిత్రం తదజ్ఞేయం యల్లింగం స్పర్శబాహ్యత. ఓ మునిశ్రేష్ఠులారా, శివలింగము పైన ఉంచబడిన ద్రవ్యమును గ్రహించరాదు, కానీ లింగ స్పర్శకు బయట ఉన్న శివ నైవేద్యమును మిక్కిలి పవిత్రము అని తెలియవలెను. లింగోపరిచ యద్ద్రవ్యం తదాగ్రాహ్యం మునీశ్వరాః సుపవిత్రం తదజ్ఞేయం యల్లింగం స్పర్శబాహ్యత నైవేద్య నిర్ణయ ప్రోక్తో ఇత్థం వో మునిసత్తమాః శృణుధ్వం బిల్వ మాహాత్మ్యం సావధానతయా ఆదరాత్. ఓ మునిశ్రేష్ఠులారా, లింగము పైన ఉంచబడిన ద్రవ్యమును గ్రహించరాదు. లింగ స్పర్శకు బయట ఉన్నటువంటి శివ నైవేద్యము మిక్కిలి పవిత్రము అని తెలియవలేను. ఓ మునిశ్రేష్ఠులారా, మీకు ఇంతవరకు నైవేద్య నిర్ణయమును చెప్పి తిని ఇప్పుడు సావధానముగా బిల్వము యొక్క మహిమను వినుడు శ్రద్ధతోటి. కాబట్టి ఈ విధంగా ఏది నైవేద్యంగా స్వీకరించాలో, ఏది స్వీకరించకూడదో, ఏది శ్రేష్టమో మీకు అన్ని విషయాలు తెలియచెప్పాను. ఇప్పుడు బిల్వము యొక్క బిల్వపత్రం యొక్క మారేడు దళం యొక్క మహత్యాన్ని చెప్తున్నాను, వినండి. మహాదేవ స్వరూపోయం బిల్వో దేవైరపి స్తుతః యదా కథంచితే తస్య మహిమా జ్ఞాయతే కథం. మారేడు చెట్టు మహాదేవుని యొక్క స్వరూపము, దీనిని దేవత కూడా స్తుతించెదరు. దీని మహిమను ఎరుంగుట మిక్కిలి కష్టము. మారేడు చెట్టు, జమ్మి చెట్టు, అశ్వత్థ వృక్షము, అలా ఇవన్నీ కూడా చాలా పరమ పవిత్రమైన తర్వాత ఔదుంబర వృక్షము, ఇవన్నీ చాలా పరమ పవిత్రమైనవి. అందులో పరమాత్ముడు యొక్క స్వరూపంగా బిల్వ వృక్షం విలసిల్లుతూ ఉంటుంది. పుణ్యతీర్థాని యావంతి లోకేషు ప్రధితాన్యపి తాని సర్వాణి తీర్థాని బిల్వమూలే వసంతి.
లోకంలో ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థములు ఎన్ని కలవో, ఎన్నో పుణ్యతీర్థములు ఉన్నాయి. అవి అన్నీ మారేడు చెట్టు మూలలో నివసించి ఉండును. మారేడు చెట్టు యొక్క మూలములో నివసించి ఉంటాయి. మొదలు దగ్గర ఎక్కడ ఏమిటి తీర్థములు, గంగా, కావేరి, కృష్ణ, గోదావరి అనేక నదులు, వీటన్నింటి యొక్క పవిత్ర తీర్థములు కూడా ఆ యొక్క బిల్వ చెట్టు మొదట్లో ఉంటాయి. పుణ్యతీర్థాని యావంతి లోకేషు ప్రతిధాన్యపి తాని సర్వాణి తీర్థాని బిల్వమూలే వసంతి. బిల్వమూలే మహాదేవం లింగ రూపిణమవ్యయం యః పూజయతి పుణ్యాత్మ స శివం ప్రాప్నుయాద్ధ్రువం. పైగా మారేడు చెట్టు మూలమునందు లింగ రూపముగా ఉన్నటువంటి వ్యయరహితులకు మహాదేవుని పూజించు పుణ్యాత్ముడు నిశ్చయముగా శివుని పొందును. ఓం తత్సత్. నిజంగా ఒక ఊరు వెళ్ళాం, తణుకు దగ్గర ఉంది, పశ్చిమ గోదావరి జిల్లా, వేల్పూర్ అనే గ్రామం. అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆశ్రమం ఉంది, రమణాశ్రమం అని ఉన్నది. ఆయన మౌనస్వామి, మౌనంగా ఉంటారు, ఎవరితో మాట్లాడరు. ఆయన దుస్తులు కూడా ఒక కౌపీనం మాత్రమే ధరిస్తారు. చిన్నవాడుగా ఉండేవాడు. అప్పుడు నేను చూసినప్పుడు ఆయన వయసు 18 ఏళ్ళు, 20 ఏళ్ళు. ఆయన వ్యవసాయం చేస్తూ ఉంటాడు. ఒక 4 ఎకరాల పొలం మధ్యలో ఆశ్రమం కట్టుకున్నారు. ఆ ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఎంత అద్భుతమో, అనేక దైవీ వృక్షములు, ప్రతి వృక్షము ఎంతో అందంగా అలంకరించబడింది. చుట్టూ కూడా పరిశుభ్రంగా ఉంది. ఒక ఆకు కానీ ఒక పుల్ల కానీ లేదు. చక్కగా నల్లటి మట్టితో కింద తలతల్లాడుతూ చెట్లు పచ్చటి ఆకులతో మొదలు మంచి బలంగా కాండమంతా ఉన్నాయి. అలా ప్రతి మొక్క దగ్గర ఒక్కొక్క మంచి వాక్యములు వ్రాయబడి ఉన్నాయి. ఉపనిషత్ వాక్యములు, వాటి అర్థములు, మహర్షులు, ఆ మహానుభావులైనటువంటి సిద్ధపురుషులు, సాధ్యులు చెప్పినటువంటి అనేక విషయముల యొక్క వివరణ అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ అన్ని రాసించారు. ఎన్ని అయ్యాక ఇంకా కొంచెం లోపలికి వెళితే చక్కటి బిల్వ వృక్షం, యవ్వనంలో చిన్నగా ఉంది, ఒక 5 ఏళ్ళు ఎంతో, ఇంత చిన్న మొదలుతోటి పెద్ద పెద్ద రెమ్మలతోటి బిల్వం అన్నీ కూడా ఆకుపచ్చగా లేతగా ఎరుపు ఆకుపచ్చ కలిగినటువంటి ఆకులతో విలసిల్లుతూ ఉంది. దానికి ఒక ధారాపాత్ర కట్టారు. కింద పానపట్టం పరమశివుడు, ఆ ధార అలా పడుతుంది. చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో. మరి దానికి మూలం ఏమిటండి? ఇదిగో ఇక్కడ శివపురాణంలో చెప్పినటువంటివి ఇదే. మారేడు చుట్టూ మూలమునందు లింగరూపముగానున్న జయరహితుడుకు మహాదేవుని పూజించు పుణ్యాత్ముడు నిశ్చయముగా శివుని పొందెను. అక్కడ మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి రమణాశ్రమంలో చాలా గొప్ప శిష్యులు ప్రశిష్యులు ఉన్నారు వారికి. వారు మౌనమే చెప్తారు. భూత భవిష్య వ్యక్తిగత జ్ఞాతకాలు చెప్పబడు అని కూడా చెప్పేస్తారు. ఏదైనా మీకు అనుమానం ఉంటే అక్కడ పలక ఉంటుంది, పలక మీద రాసి చూపెట్టాలి. ఆ స్వామి కూడా పలక మీదే దానికి సమాధానం ఇస్తారు. పుస్తకాలు ఉంటాయి, పుస్తకాలు ఏమైనా ఎవరికైనా ఊరికే ఇస్తారు స్వామి. ఆయన ఇచ్చే ప్రసాదం ఏమిటంటే ఆయన పండించిన పంటల్లో గోంగూర, తోటకూర, బెండకాయలు ఇలాంటివి, లేకపోతే కొబ్బరి చెట్టు పడిపోతే కొబ్బరి చెట్టు మొవ్వు, ఇలాంటివి అక్కడ ప్రసాదంగా ఇచ్చి వచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉంటారు. చాలా అద్భుతం. మనసును ఆనందింపజేసి రమింపజేసి జ్ఞాపకాల దొంతరులలో ఎప్పుడు తలుచుకున్న పరమానందాన్ని కలిగించేసేటువంటి మధురమైన స్మృతులు కలిగించేటువంటి ఇలాంటి స్థలాలు. అలాంటి చోట బిల్వ వృక్షాలు, శివలింగాలు, వాటికి ఏకధారగా అభిషేకాలు అలా జరుగుతూ ఉంటాయి ఆ ఉద్యానవనంలో. అది ఎందుకంటే చెప్తున్నాను, అలా మధ్యాహ్నం మొదట్లో పరమాత్ముడు ఉంటాడు. అటువంటి వాడు శివుని పొందుతాడు, ఆ యొక్క మహాదేవుని పూజించేవాడు. పైగా బిల్వమూలే జలైర్జస్తు మూర్ధానమభిషించతి స సర్వతీర్థ స్నాత స్యాత్ స ఏవ భువి పావనః. పైగా వినండి, మారేడు చెట్లు మొదట్లో స్నానము చేసిన వాడు సర్వతీర్థములలో స్నానము చేసిన ఫలము పొందును. అట్టివాడు మాత్రమే ఈ లోకములో పవిత్రుడు. ఏతస్య బిల్వ మూలస్యాధాలవాలమను అనుత్తమం జలాకులం మహాదేవో దృష్ట్వా తుష్టో భవత్యలం. మారేడు చెట్టు మూలములో కట్టిన కుదురు సర్వోత్కృష్టమైనది. అది నీటితో తడిసి ఉన్నచో మహాదేవుడు చూచి సంతసించెను. శివుని అనుగ్రహమునకు అది చాలును. దానికి చుట్టూ చక్కగా ఇది చేసి కుదురు కట్టాలి. చుట్టూ కుదురు కట్టి అది నీళ్ళ తడితో ఉంటే పరమేశ్వరుడు ఎంతో ఆనందిస్తారట. ఏతస్య బిల్వ మూలస్యాద్ అధల వాల అనుత్తమం జలాకులం మహాదేవో దృష్ట్వా తుష్టో భవత్చులం. పూజయేద్బిల్వమూలం యో గంధ పుష్పాదిభిర్నరః శివలోకమవాప్నోతి సంతతిర్వర్ధతే సుఖం. ఏ మానవుడు గంధము పుష్పము మొదలగు వాటితో మారేడు చెట్టు మూలమును పూజించును, అతడు శివలోకమును పొందును. అట్టి వారికి సంతానము సుఖము వర్ధిల్లును. బిల్వమూలే దీపమాలాం యః కల్పయతి సాదరం సతత్వజ్ఞాన సంపన్నో మహేశాంతర్గతో భవేత్. మారేడు చెట్టు మొదట్లో శ్రద్ధతో వరుసగా దీపములను పెట్టినటువంటి మానవుడు తత్వజ్ఞానమును పొంది మహేశ్వరునిలో ఐక్యమగును. బిల్వశాఖాం సమాదాయ హస్తేన నవపల్లవం గృహీత్వా పూజయేద్ బిల్వం సచ పాపైః ప్రముచ్యతే. కొత్త చిగుళ్ళతో ఉన్న మారేడు కొమ్మను చేతితో పట్టుకుని మారేడు చెట్టును పూజించుచు మానవుడు పాపముల నుండి విముక్తుడు అగును.
బిల్వమూలే శివరతం భోజయేద్యస్తు భక్తితః ఏకం వా కోటి గుణితం తస్య పుణ్యం ప్రజాయతే. మారేడు చెట్టు కింద శివభక్తునికి ఒక్కరికి భోజనము పెట్టినను కోటి రెట్లు పుణ్యము లభించును. పైగా బిల్వమూలే క్షీరయుక్తమన్నం ఆజ్యేన సంయుతం యో దద్యాత్ శివభక్తాయ స దరిద్రో నజాయతే. మారేడు చెట్టు కింద పాలు నెయ్యితో కూడిన అన్నమును శివభక్తునికి పెట్టినచో అట్టివాడు ఎటువంటి దరిద్రమును పొందడు. సాంగోపాంగమితి ప్రోక్తం శివలింగ ప్రపూజనం ప్రవృత్తానాం నివృత్తానాం వేదతో ద్వివిధం ద్విజాః. ఓ బ్రాహ్మణులారా, ఓ మునీశ్వరులారా, ద్విజులారా, ఈ విధముగా శివలింగ పూజను దానిలోని వివిధ అంగములను చిన్న వివరముతో సహా చెప్పి తిని. ప్రవృత్తి నివృత్తి అనే వివిధ మార్గములలో ఉండేటువంటి భక్తులు చేయు పూజ వేర్వేరుగా ఉండును సుమా. ప్రవృత్తానాం పీఠ పూజ సర్వపూజా సమాభవేత్ అభిషేకాంతే నైవేద్యం సాల్యన్నేన సమాచరేత్. ప్రవృత్తులు పీఠ పూజలు చేయవలను. ప్రవృత్తులు అంటే మానసిక స్వభావాన్ని బట్టి ఆ యొక్క వృత్తిని బట్టి నడుచుకుని వెళ్ళేటువంటి వారు, కోరికలతో ఉన్నటువంటి వారు అని అర్థం. దాని వలన వారికి సర్వదేవతలను పూజించిన ఫలము లభించును. వారు అభిషేకమును చేసి నాణ్యమైన బియ్యముతో వండిన అన్నమును నైవేద్యమును పెట్టవలెను. పూజాంతే స్థాపయే లింగం పుటే శుద్ధే పృథక్ గృహే కర పూజా నివృత్తానాం స్వభోజ్యం తు నివేదయేత్. నివృత్తానాం పరం సూక్ష్మం లింగమేవ విశిష్యతే. విభూత్యభ్యర్చనం కుర్యాత్ విభూతిం చ నివేదయేత్. పూజాం కృత్వా తథా లింగం శిరసా ధారయేత్ సదా. ఇది శ్రీ శివమహాపురాణే విద్యేశ్వర సంహితాయాం సాధ్య సాధన ఖండే శివ నైవేద్య వర్ణనం నామ ద్వావింశోధ్యాయః. పూజ అయిన తర్వాత లింగమును శుద్ధముకు సంపుటిలో పెట్టి గృహములో ప్రత్యేకముగా భద్రము చేయవలెను. చూసారా, దేవతార్చన పెట్టెలని ఉంటూ ఉంటాయి, అది సంపుటి అంటే. నివృత్తి మార్గంలో ఉన్న వారు చేతి ఎందు లింగమును ఉంచుకొని పూజించి భిక్షాటన చేయలభించిన ఆహారమునే నైవేద్యము పెట్టవలెను. నివృత్తి మార్గములో ఉన్నటువంటి వాడికి ఏమి ఉండదు, నాకేం అక్కర్లేదంటాడు, అలా పోతా ఉంటాడు. అంతా వాడికి దైవమే. కాలు పెడితే కింద ఉన్నటువంటి అణువణువు దైవం కిందే భావిస్తాడు. కాబట్టి అటువంటి వాడు భిక్షాటన చేసి లభించినటువంటి అన్నాన్ని ఆ శివలింగానికి నైవేద్యంగా చెప్పవలెను, ఇవ్వవలెను.
నివృత్తి పరులు సూక్ష్మలింగమును ఉపాసించుటే పరమశ్రేష్టము. వారు లింగమును విభూతితో అర్చించి విభూతిని నైవేద్యము పెట్టవలెను. ఈ నివృత్తి మార్గంలో ఉండేటువంటి వాళ్ళు సూక్ష్మలింగమును అంటే ఓంకారమును ఉపాసించుటయే మార్గం. దానికి విభూతియే అలంకారము, విభూతియే నైవేద్యము, దాంతో అర్చించాలి. పైగా పూజ అయిన పిమ్మట లింగమును సర్వదా శిరస్సుపై ధరించవలెను. ఈ యొక్క ఎవరో నివృత్తి మార్గంలో ఉండేటువంటి వాళ్ళు ఆ యొక్క శివలింగాన్ని శిరస్సు మీదే ఉంచుకుంటారు. శ్రీ శివ మహాపురాణములోని విద్యేశ్వర సంహిత యందు సాధన ఖండములో శివ నైవేద్య వర్ణనం అనేటువంటి 22వ అధ్యాయము సమాప్తము. ఓం తత్ తత్సతు. అధ త్రయోవింశోధ్యాయ శివనామ మహిమ. శివనామ మహిమ గురించి భగవంతుడు యొక్క దయ వలన రేపటి రోజు తెలుసుకుందాం. ఈరోజు మనం బిల్వ పత్రము, బిల్వవృక్షం యొక్క మహిమ, అలాగే పరమాత్ముడికి ఎటువంటి నైవేద్యములు చేయాలి, ఎలా తీసుకోవాలి అనేటువంటి దాని గురించి వివరణ తెలుసుకుందాం. ఏతత్ సర్వం శ్రీ ఉమామహేశ్వర చరణారవిందార్పణమస్తు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్.